Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట సైబర్ నేరాలపై అవగాహన కల్పిస్తున్న క్రైమ్ సీఐ చంద్రశేఖర్, SI.T సూర్య శ్రీనివాస్. చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో పరిధిలో గల చిల్లకల్లు డిపి తండాలో గల ఎంసీఐ క్వార్టర్స్లోని సైబర్ నేరాలపై ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ పి రాజశేఖర్ బాబు ఆదేశాలతో రూరల్ డీసీపీ మల్లికార్జునరాజు, నందిగామ ఏసీపీ తిలక్, జగ్గయ్యపేట సిఐ పి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో చిల్లకల్లు డిపి తండా గ్రామంలో అవగాహన అవగాహన సదస్సును నిర్వహించారు. వారి ఈ సందర్భంగా మాట్లాడుతూ, సైబర్ నేరాలపై జాగ్రత్తగా ఉండాలని, కొన్ని మోసపూరితమైన యాప్లు మరియు ఓటీపీలు మీకు వస్తాయని, మేము బ్యాంక్ నుంచి, IT intelligence, police, S B అని చెప్పి, సిబిఐ అనే మరి అనేక విధాలుగా మిమ్మల్ని మోసం చేస్తారు. అలాంటి యాప్ మరియు ఓటీపీ ఎవరికీ చెప్పొద్దని, మీరు ఊర్లు విడిచి వెళ్ళేటప్పుడు కూడా లాక్ సిస్టమ్, ఎల్హెచ్ఎం సిస్టమ్ అనే యాప్ ద్వారా పోలీస్ వారు మీకు ఇంటికి వచ్చి సీసీ కెమెరాలు పంపిస్తారు. అప్పుడు దొంగతనాలు జరగకుండా నియంత్రించాలని సూచించారు. మైక్ ద్వారా ప్రసారం ఏర్పాట్లు చేస్తారని, పోలీస్ వారిని సంప్రదించగలరని, లేని ఎడల డబల్ వన్ టూకు కాల్ చేయగలరని. ఈ కార్యక్రమంలోని చిల్లకల్లు ఎస్ఐ టి సూర్య శ్రీనివాస్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.